స్వీట్ షాప్లో లాగా పాలకూర పకోడీని ఇంట్లోనే టేస్టీగా అలానే క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా పాలకూరని కడిగి శుభ్రం చేసుకుని కాడలేకులు లేకుండా ఈ విధంగా ఆకులు తీసుకోవాలండి. మిక్సీ జార్లో అల్లం, పచ్చిమిర్చి అండ్ అలానే జీలకర్ర వేసుకుని బరకగా మిక్సీ పెట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అండ్ అలానే ఒక స్పూన్ వరకు బియ్యపిండి, కొంచెం కలర్ గురించి మాత్రమే కొంచెం పసుపు, అలానే శనగపిండి వేస్తున్నాం కాబట్టి కొంచెం వాము, అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న ఆకులను వేసుకోవాలండి. నీళ్ళేమి రాకుండా పాలకూర మాత్రమే వేసుకోవాలి. కాడలు లేకుండా చూసుకుని వేసుకోండి. దీంట్లోనే కొంచెం కొంచెం శనగపిండి వేసుకుంటూ బాగా ఈవెన్గా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, వాటర్ ఏం పోయే అవసరం లేదు. ఆకులకి తడి ఉంటుంది కదా, ఆ తడితో మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. సరిపడా పాలకూరకి సరిపడా శనగపిండి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ పూర్తిగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించుకున్నట్లుగా పకోడీలను వేసుకోవాలండి. మీకు పిండి ఎక్కువ కావాలంటే మరి కాస్త వేసుకుని ఆకుకూరలోని కలుపుకోండి. కానీ ఇలా కొంచెం ఆకులు కనిపించేటట్టు ఉంటేనే ఈ పాలకూర పకోడీ అనేది టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆకులు అనేది పూర్తిగా మగ్గిపోయి పిండి అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మంటని medium to high flame adjust చేసుకుంటూ పకోడీలని ఫ్రై చేసుకోవాలి. పకోడీలు అనేది ఫ్రై అయిపోయానండి. తీసేసుకుని డిష్ అవుట్ చేసుకోవటమే. వేడివేడిగా ఈ పకోడీలు అనేది చాలా రుచిగా ఉంటాయి. ఎప్పుడు ఉల్లిపాయ పకోడీ కాకుండా ఈ విధంగా పాలకూరతో ఒకసారి ట్రై చేయండి. ఇదే విధంగా మిగతా పకోడీలన్నింటినీ వేసుకోవటమే. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవటమేనండి. అంతేనండి. చివరగా పచ్చిమిరపకాయలు కూడా ఒక్కసారి ఫ్రై చేసుకుని వీటితో పాటు డిష్ అవుట్ చేసుకోవటం. ఎంతో ఈజీ అండ్ టేస్టీగా పాలకూర పకోడీ అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.